హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కార్తీక మాస పర్వదినాలు చాలా అంటే చాలా విశేషమైన రోజులు. ఈ ముప్పై రోజులు కూడా మనం ఎంతో భక్తి శ్రద్ధలతో మరి శివకేశవులిద్దరినీ కూడా మనం స్మరించుకుంటూ నిత్యము వాళ్ళ నామస్మరణతోనే మనం జీవితాన్ని ప్రారంభిస్తాము, ముగిస్తాము. అలాగే ఈరోజు మరి నేనైతే మూడవ రోజు ఉదయాన్నే వేకువజామ నాలుగు గంటలకి లేచి శివాభిషేకం చేసుకొని ఆ తర్వాత అమ్మవారు శక్తి, స్త్రీ లేనిదే శక్తి లేదు. అలాగే అమ్మవారు దుర్గామాతకి, లక్ష్మీదేవికి మరి అష్టోత్తరాలతో అలాగే పంచామృతాలతో అభిషేకం అయితే చేసుకున్నాను. మనసుకి చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. కైలాసంలో సుఖంగా ప్రశాంతంగా జగన్మాత పార్వతీ సమేత గా నివసించేవాడు, భూమిలో ప్రవహించే నదులలో నివసించే ఆదిదేవుడు, పుట్టుక లేనివాడు, ఆ జన్ముడు, బంగారు కల్ప వృక్షము వంటి వాడు, కల్పకాలము నుండి సేవింపబడుతున్నవాడు, అటువంటి నీలకంధరుడిని పార్వతీ సమేతంగా నేను స్తుతించుకుంటున్నాను. ఎందుకంటే ఓం నమో పార్వతీపతి ఏ నమః అర్ధనారీశ్వరుడైన స్వామి మరి అమ్మకి తన భా తన శరీరంలో సగ భాగాన్ని ఇచ్చి ఆయన గొప్పతనాన్ని చాటుకున్నారు. అందుకే భార్యాభర్తలు ఇద్దరు కూడా అర్ధనారీశ్వర స్వరూపం అంటారు. అందుకే ఈ భూమి మీద చాలామంది తెలుసో తెలియకో భార్యాభర్తలు విడిపోతూ ఉంటారు. దయచేసి అలాంటి తప్పులు చేయకుండా ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే ఒక్కసారి ఆలోచించుకొని ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యి జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఎందుకంటే మన జీవితంలో మనం ఒక చోట, మన భర్త ఒక చోట ఉన్నప్పుడు మనం హ్యాపీగానే ఉంటాం ఈగోలకెళ్ళి. కానీ మన పిల్లలు చాలా అంటే చాలా సఫర్ అయిపోతారు. ఎక్కడ ఎలాంటి అవమానాన్ని వాళ్ళు ఫేస్ చేస్తారనేది ఎవ్వరూ మనం ఊహించలేము. అలాగే అమ్మకి ఇలాగా అమ్మ అమ్మలిద్దరినీ ఈ రకంగా అభిషేకించుకోవడం చాలా సంతోషంగా ఉంది నాకు. మొన్ననే దుర్గమ్మని ఇంటికి తెచ్చుకున్నాను. నాకైతే చాలా ప్రశాంతంగా ఈ మూడు రోజులు కూడా ఏ విఘ్నాలు లేకుండా చక్కగా నా పూజ అయితే ఇలా జరుగుతుంది. ఈ నెల అంతా కూడా ఇలాగే జరగాలని నేను మనస్ఫూర్తిగా ఆ మాతని, ఆ శక్తిని కోరుకుంటున్నాను. మరి శక్తి స్వరూపిణి అమ్మ లేనిదే అసలు జగమే లేదు. అందుకే అమ్మ ఏది తలుచుకున్నా అమ్మ దయ లేనిదే ఏది జరగదు అని మనం నమ్ముతాము. ఈరోజు నేను లక్ష్మీమాతని ఇలాగైతే అమ్మ పాల సముద్రంలో నుంచి వచ్చింది కాబట్టి నేనైతే అష్టోత్తరాలు దీపాన్ని తెచ్చుకొని దానిలో చక్కగా ఇలా పువ్వుల్ని సర్దుకొని మధ్యలో అమ్మవారిని పీఠం పెట్టి కూర్చోబెట్టేసుకున్నాను. మరి చాలా చక్కగా మరి ఇలా అయితే రెడీ చేసి దీపాన్ని అయితే కుబేర దీపాన్ని పెట్టాను నేను ఈరోజు. నిన్ననే పూజ సామాను అంతా కూడా తెచ్చుకొని కుబేర దీపాన్ని అయితే ఈ విధంగా నేను అమ్మ దగ్గర వెలిగించాను. అలాగే కార్తీక మాసం మూడో రోజు కాబట్టి ఉసిరికాయ దీపం కూడా నేను ఇవాళ స్వామికి అమ్మవారికి ఇద్దరికి సమర్పించుకున్నాను. ఏదో ఉన్న ఉన్న దానిలోనే మనకు వచ్చిన విధంగా, మనకి తోచిన విధంగా మరి ఎలాంటి ఆటంకాలు అలాగే మలినాలు లేకుండా, మలినం అంటే ఏదో ముట్టుకుంటేనో పట్టుకుంటేనో కాదు, మన ఆత్మశుద్ధి ఉండాలి ఫస్ట్. మన ఆత్మశుద్ధి ఉన్న రోజు మనం ఏం చేసినా కూడా అది భగవంతునికి చెందుతుందని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతాను. మీలో కూడా ఎంతమంది నమ్ముతారనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ప్రతిరోజు మేము చేస్తున్న పూజా కార్యక్రమాలు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయమా సాయంత్రము అనేది చెప్పలేను. నాకు వీలు కుదిరినప్పుడల్లా ఈ విధంగా వీడియో చేసి పెడతాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.